అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం cm Chandra Babu నాయుడు గారు అన్నదాత సుఖీభవ, pm kisan అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, pm kisan పథకం ద్వారా ఇప్పటికే రెండు విడతల డబ్బులను ఏపీ ప్రభుత్వం పూర్తి చేయడం జరిగింది. ఇక తొలి విడతను గత ఆగస్టు నెలలో ఇస్తే ఏడు వేల రూపాయలను ఈ నవంబర్ నెలలో రెండో విడత ఏడు వేల రూపాయలు ఇచ్చారు. మొత్తం కూడా ఇప్పటికే ఇరవై వేల రూపాయల్లో రెండు విడతల డబ్బుల కింద అర్హత ఉన్నటువంటి నలభై ఆరు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి పద్నాలుగు వేల రూపాయలైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే విడుదల చేయడం జరిగింది. తాజాగా మనకు అన్నదాత సుఖీభవ, pm kisan పథకానికి సంబంధించిన మూడో విడత నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేస్తుంది. మరి ఈ మూడో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మరొకసారి మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. అంటే ఈ మూడో విడతలో ఆరు వేల రూపాయలు వస్తాయి. గతంలో వచ్చినట్లు ఏడు వేల రూపాయలు కాకుండా ఈ రెండు విడతల్లో ఏడు వేలు ఏడు వేలు పద్నాలుగు వేల రూపాయలు వచ్చాయి. మరి చివరి విడతలో మనకి ఇది మూడో విడత చివరి విడత అన్నమాట. మరి చివరి విడతలో మనకు ఈ యొక్క ఆరు వేల రూపాయలు కనుక వచ్చేస్తే ఇరవై వేల రూపాయలు వచ్చినట్లు అవుతుందన్నమాట. మరి ఈ మూడో విడత ఆరు వేల రూపాయలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే మనకి ఇక్కడ అవకాశం ఇస్తుందో, అంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే మనకు ఈ pm kisan డబ్బులు విడుదల చేస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ కూడా విడుదలవుతుంది. పూర్తిగా ఈ అన్నదాత సుఖీభవ పథకం అనేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి pm kisan పైన డిపెండ్ అయి ఉంది, అంటే ఆధారపడి ఉంది. మరి pm kisan ఇప్పటికే ఈ సంవత్సరానికి సంబంధించి ఇరవై విడత ఇచ్చారు ఆగస్టు నెలలో, ఇరవై ఒకటో విడత నవంబర్ నెలలో ఇచ్చారు. ఇక ఇరవై రెండో విడతను ఇవ్వబోతున్నారు. ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే pm kisan రూపంలో, ఇరవై మనకు రాష్ట్ర ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను ఇస్తే అన్నదాత సుఖీభవ మూడో విడత నాలుగు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పకుండా ఈ యొక్క అప్డేట్ని అయితే చేసుకోవాలి. అన్నదాత సుఖీభవ pm kisan మూడో విడత రావాలంటే ఆల్రెడీ రెండో విడత పడినటువంటి వారు కానీ, అలాగే ఈ రెండో విడత డబ్బులు పడనటువంటి వారు కూడా మీరు ఇలా చేస్తేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి, pm kisan డబ్బులు, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. మరి మీరు ఏం చేయాలనేది నేను చెప్తాను. అలాగే అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి అప్లై చేసుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే కూడా వెంటనే కూడా అప్లై చేసుకోవాలి. ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే రైతులకు పంట పెట్టుబడి రూపంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు వస్తాయన్నమాట. మరి ఇప్పటికే రెండు విడతలు పూర్తి అయిపోయింది కాబట్టి మూడో విడత డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మనం ఈ అప్డేట్స్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి మనం ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీరు లైక్ చేసేయండి వీడియో లింకును, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం cm Chandra Babu నాయుడు గారు ప్రతి సంవత్సరము కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా పద్నాలుగు వేల రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వ వాటా ఆరు వేల రూపాయలు, రెండు కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం చెప్పింది. ఇచ్చినటువంటి మాట ప్రకారమే ఆ రైతులకు పంట పెట్టుబడి సాయం కింద గత యా మనకు గత ఖరీఫ్ సీజన్లో మనకు డబ్బులు వేయడం జరిగింది ఆగస్టు నెలలో. మళ్ళీ మొన్న ఖరీఫ్ సీజన్ అయిపోయేటప్పుడు మళ్ళీ కూడా డబ్బులు వేశారు రెండో విడత కింద. తొలి విడతలో ఏడు వేలు ఇచ్చారు, రెండో విడతలో కూడా ఏడు వేలు ఇచ్చారు. ఇప్పటికే ప్రతి రైతుకు కూడా అంటే రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల మంది రైతులకు మాత్రమే అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం గుర్తించి ఈ నలభై ఆరు లక్షల మంది రైతులకు కూడా పద్నాలుగు వేల రూపాయలనైతే మనకు విడుదల చేయడం జరిగింది. మరి పద్నాలుగు వేల రూపాయలు అయితే మనకు జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి ఇక రెండో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది ఇప్పుడు మళ్ళీ కూడా మనకు విడుదల చేయబోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీరు ఈ యొక్క డబ్బులు అనేది పొందాలి అంటే ఇక మూడో విడత డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికి రెండు విడతలు పూర్తి అయిపోయింది కాబట్టి ఈ చివరి విడతగా ఈ మూడో విడత డబ్బులను కనుక ఇచ్చేస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. మరి మూడో విడత రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలను ఇస్తుంది. మరి కేంద్ర ప్రభుత్వం pm kisan ఇరవై రెండో విడత కింద రెండు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా ఆరు వేల రూపాయలు మరొకసారి రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ మూడో విడత డబ్బులు రావాలి అంటే మీరు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే మీకు ఆల్రెడీ రెండో విడత డబ్బులు పడినా అలాగే రెండో విడత డబ్బులు పడకుండా ఉన్నా కానీ మీరు ఈ మూడో విడతలో మీకు కలిపి వస్తాయి. అలాగే మీరు ఈ యొక్క మూడో విడతలో ఈ డబ్బులు రావాలంటే మీరు ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. మరి ఎప్పుడు మూడో విడత విడుదలవుతుంది అనేది కూడా నేను చెప్తాను. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించిన అప్డేటు ఇవ్వదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అప్డేట్ ప్రకారం ఈ డబ్బులు వస్తాయి. pm kisan ఎప్పుడైతే విడుదలవుతుందో అప్పుడే అన్నదాత సుఖీభవాన్ని విడుదల చేస్తామని చెప్పి ఇప్పటికే cm Chandra Babu నాయుడు గారు అనేక సార్లు చెప్పారు. మరి కాబట్టి pm kisan డబ్బులు విడుదలవుతున్నాయి, ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు. మరి ఈ డబ్బులతో పాటుగా అన్నదాత సుఖీభవ కూడా మనకు విడుదల కాబోతుంది. మరి ఈ డబ్బులు మీరు పొందాలి అంటే మీరు ఏం చేయాలనేది కనుక చూసినట్లయితే ఇక్కడ మనం ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కనుక చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే రెండు కూడా వేరువేరు పథకాలండి. అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలి, అలాగే pm kisan పథకానికి కూడా అప్లై చేసుకోవాలి. ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారంతా కూడా ఏం చేస్తారంటే మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account, phone number సహాయంతో మీ రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. అలాగే పట్టాదారు పాస్ పుస్తకం xerox, ration card xerox, Aadhaar card xerox, phone number సహాయంతో మీ సేవకు వెళ్ళి pm kisan పథకానికి కూడా అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకున్న తర్వాత వివిధ దశల్లో మీకు వెరిఫికేషన్ చేసి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు, అది కూడా మీరు చిన్న సన్నకారు రైతులైతేనే మీకు ఈ యొక్క పథకాలకు దరఖాస్తులు అనేది స్వీకరిస్తారు. మీకు ఎలిజిబిలిటీ కూడా వస్తుంది, అంటే అర్హత కూడా వస్తుందన్నమాట. కాబట్టి మీకు అర్హత ఉందా లేదా అనేది ప్రభుత్వం నిర్ధారించి అర్హుల జాబితాలో మీ పేర్లను అయితే తీసుకురావడం జరుగుతుంది. మరి అర్హుల జాబితాలో పేర్లు వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు ఏం చేయాలంటే మూడు పనులను ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ మూడు పనులు మీరు చేసుకుంటేనే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయన్నమాట. మరి ఈ మూడు పనులు మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మొట్టమొదటిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో, ప్రతి రైతు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే తెలుస్తుంది మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి అక్కడ చెక్ చేసి చెప్తారు. ఇక రెండో చూస్తే ఈకేవైసీ. ఈకేవైసీ ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి. ఇక రెండో విడత డబ్బులు విడుదలైనప్పుడు కూడా చాలామందికి ఈకేవైసీ లేని కారణంగా ఈ రెండో విడత డబ్బులు పడలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. ఇప్పటికే మనకు ఎనభై శాతం మంది రైతులు ఈకేవైసీ చేసుకుంటే ఇంకా ఇరవై శాతం మంది రైతులు ఈకేవైసీ చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులంతా కూడా మీరు ఏం చేస్తారంటే ఒకసారి చెక్ చేసుకోండి, ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు ఇంట్లో కూర్చుని మీ ఫోన్లో P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. గూగుల్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ ఉందా లేదా అనేది అక్కడ చూపించడం జరుగుతుంది. ఈకేవైసీ ఉంటే ఈకేవైసీ ఆల్రెడీ డన్ అని వస్తుంది. ఈకేవైసీ లేకపోతే ఈకేవైసీ డన్ అని చెప్పి వస్తుంది. ఇట్లా వస్తుందన్నమాట. మరి ఇట్లా మీరు చెక్ చేసుకోలేము మా ఫోన్లో అని అనుకుంటే మీరు నేరుగా మీ సేవకు వెళ్ళొచ్చు. మీ సేవకు వెళ్ళి అక్కడ మళ్ళీ కూడా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవచ్చు. మీ ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకెళ్ళి ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి వాళ్ళు మీ దగ్గర వేలి ముద్ర వేయించి ఈకేవైసీని కంప్లీట్ చేస్తారు. ఇట్లా కూడా మీకు ఈకేవైసీని రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇక ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల కావు. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో, అంటే మీరు ఉపయోగిస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్కి సంబంధించి మీరు ఖచ్చితంగా మీరు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది చెక్ చేసుకోవాలి. అంటే బ్యాంక్ అకౌంట్ అనేది ఆల్రెడీ మీరు ఈ యొక్క అప్డేట్ ప్రకారం చూసుకుంటే మీరు కొత్తగా బ్యాంక్ అకౌంట్ అనేది చెక్ చే ఓపెన్ చేసుకోవాలి. అంటే already Aadhaar phone number link ఉంటే పర్వాలేదు. ఒకవేళ ఆధార్ లింక్ ఆధార్ లింక్ లేకపోయింది అనుకోండి, ఎన్పిసిఐ లింక్ లేదనుకోండి, మీరు ఏం చేస్తారంటే మరొకసారి ఆధార్ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అట్లా వీలు కాలేదు ఆ అకౌంట్కి అని చెప్పని అనుకుంటే కనుక మీరు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి కొత్త అకౌంట్ ఓపెన్ చేసుకోవడానికి మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా మేలుగా ఉంటుంది. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేసుకుంటే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి ఈ అన్నదాత సుఖీభవ pm kisan మూడో విడత డబ్బులను అయితే మీకు వచ్చేయడం జరుగుతుంది, మూడో విడత డబ్బులు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan మూడో విడత ఆరు వేల రూపాయలనైతే అందించబోతోంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు జాబితాలో పేర్లు కూడా చెక్ చేసుకోండి. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీ ఆధార్ కార్డు నెంబర్తో పాటు క్యాప్చా ఉంటుంది, క్యాప్చా ఎంటర్ చేసేస్తే లిస్ట్లో పేరు వస్తుంది. అందులో పేరుంటే మీకు డబ్బులు వస్తాయి. అలాగే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు కూడా ఇదే విధంగా చెక్ చేసుకోండి. ఇక పిఎం కిసాన్కి సంబంధించి కూడా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ యొక్క వివరాలన్నీ కూడా ఎంటర్ చేస్తే మీకు pm kisan జాబితాలో కూడా మీ పేరుందా లేదా అని చెప్పేసి అక్కడ కనిపిస్తుంది. ఆ విధంగా చెక్ చేసుకుని మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే అందించడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంటను ఆన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.